ఇటీవల కాలంలో విజయనగరంలో సాధారణంగా తన పని తను చేసుకుపోతున్న సిరాజుర్ రెహమాన్ ని పోలీసులు ఆపారు. తన ఇంటి మీద రైడ్ చేశారు. ఏమీ తెలియని అమాయకుడు సిరాజుర్ రెహమాన్ అని చెప్పి అందరూ అనుకుంటుంటే ఒక గుండె పగిలే వార్త విజయనగర వాసులతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి ఆ రోజున తేలింది. విషయంలోకి వస్తే సిరాజుర్ రెహమాన్, సయ్యద్ సమీర్, సికింద్రాబాద్ లో ఉండే సయ్యద్ సమీర్, విజయనగరంలో ఉన్న సిరాజుర్ రెహమాన్ ఇద్దరూ కలిసి ఆర్ఎస్ఎస్ నాగ్పూర్ హెడ్ క్వార్టర్స్ మీద బాంబు దాడికి ప్లాన్ వేశారు. బాంబు దాడికి ప్లాన్ వేసి బాంబు తయారు చేయడానికి కావాల్సిన సామాగ్రి మొత్తాన్ని ఇంట్లో తెచ్చుకొని పెట్టుకొని దాదాపు డెబ్బై ఎనభై ఐఈడీని తయారు చేసుకుంటా వాటిని టెస్టులు చేసుకొని అడవుల్లోకి పోయి మన్యంలోకి వెళ్ళి టెస్టులు చేసుకొని రేపో మాపో నాగ్పూర్ మీద దాడి చేయబోతున్నాము అని అనుకున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ పోలీసులు వాళ్ళని ట్రాక్ చేశారు. ఇదేదో పెద్ద ఉదాంతంలాగా ఉంది, దీని వెనకాల ముస్లిం ఉగ్రవాద శిక్షణా కేంద్రాలకు సంబంధించిన వాళ్ళు వీళ్ళు వాళ్ళ మాడ్యూల్స్ ని ఫాలో అవుతున్నారు, వాళ్ళ దగ్గర శిక్షణ తీసుకుంటున్నారు, ఐసిస్, లష్కరే తోయిబా లాంటి సంస్థలు వీళ్ళని స్లీపర్ సెల్స్ కింద వాడుకుంటుంది అన్న అనుమానంతో ఈ కేసుని ఎన్ఐఏకి అప్పగించింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇది ఇలా అనుకుంటే కొంచెం ముందుకెళ్తే రాయచోటిలో ఒక కుటుంబం కుటుంబం దొరికింది. ఒక ముస్లిం కుటుంబం అయిన రాయచోటిలో నార్మల్ వ్యాపారం చేసుకుంటా భార్య నలుగురు పిల్లలతో కలిసి ఉంటున్న ముస్లింలు, అన్నదమ్ములు అని చెప్పుకొని ఇళ్ళు అద్దెకు తీసుకుని ఉంటున్న వాళ్ళు అల్ ఉమ్మా అనే సంస్థతో స్లీపర్ సెల్ కింద చేశారు అనే ఒక సాక్ష్యాధారాలతో కట్టుదిట్టమైన నిఘాతో తమిళనాడు పోలీసులు యాంటీ టెర్రరిజం స్క్వాడ్ వచ్చి రాయచోటిలో వాళ్ళని పట్టుకున్నారు. వాళ్ళని పట్టుకోవడానికి వచ్చినప్పుడు వారి భార్యతో పాటు పిల్లలు కూడా పోలీసుల మీద అటాక్ చేయబోయారు. పర్ఫెక్ట్ అనాలజీతో వచ్చిన పోలీసులు వాళ్ళని పట్టుకొని జైలుకు పంపారు. వాళ్ళ మీద ఇప్పుడు కేసు యొక్క సంబంధించిన ఏవైతే ఇన్వెస్టిగేషన్ అది జరుగుతూ ఉంది. అసలు ఏంటి ఈ అల్లుమా అని చెప్పినాను కనుక మనం చరిత్రలోకి తొంగి చూస్తే డిసెంబర్ ఆరు పంతొమ్మిది వందల తొంభై రెండున బాబ్రీ మసీదుని నేలకూల్చారు కరసేవకులు. బాబ్రీ మసీదుని నేలకూల్చి ఇక్కడ రాముడి ఆలయం కడతామని చెప్పనని కరసేవకులు ఏదైతే అనుకున్నారో వాళ్ళు అనుకున్నది ఒకటైతే జరిగింది ఇంకొకటి. ప్రపంచవ్యాప్తంగా ఉమ్మాని నమ్మే ముస్లింలు హిందువులు ఎక్కడ కనపడితే అక్కడ రేపులు చేసి చంపారు. వీళ్ళు రామజన్మభూమి ఉద్యమం అని చెప్పునని బీజేపీ, ఆర్ఎస్ఎస్, శివసేన లాంటి ఏవైతే హిందూ సంస్థలు ఉన్నాయో వాళ్ళు చేసిన పనులకి విసిగి వేసారిపోయిన ముస్లింలు ఏవైతే ముస్లిం ఎక్స్ట్రీమిజం ఆర్గనైజేషన్స్ పెంచి ప్రేరేపిస్తున్నాయో హిందువులు కనపడితే చంపండి అని చెప్పనని దాని ట్రాప్ లో పడి కనిపించిన వారిని కనిపించినట్టు చంపుకుంటా పోయారు. పంతొమ్మిది వందల తొంభై మూడున ఆర్ఎస్ఎస్ హెడ్ క్వార్టర్స్ చెన్నైలో ఏదైతే ఉందో తమిళనాడు హెడ్ క్వార్టర్స్ మీద బషీర్ అనే అతను అల్ ఉమ్మా అనే ఒక సంస్థను ఏర్పాటు చేసుకొని ముస్లిం యువకులు మొత్తాన్ని చేర్చుకొని వాళ్ళకి మిలిటెంట్ శిక్షణ ఇస్తూ అల్ ఉమ్మాకి సంబంధించిన బషీర్ చెన్నై ఆర్ఎస్ఎస్ హెడ్ క్వార్టర్స్ మీద దాడి చేశాడు. బాంబు దాడి చేయడంతో అక్కడ దాదాపు పదకొండు మంది ఆర్ఎస్ఎస్ కి సంబంధించిన ప్రచారకులు చనిపోయారు. అక్కడితో ఆకుండా పంతొమ్మిది వందల తొంభై మూడు కోయంబత్తూరులో ఎలక్షన్ ప్రచారానికి రాబోతున్న ఎల్కే అద్వానీని చంపాలి అని చెప్పనని కోయంబత్తూరులో బాంబులు ప్లాన్ చేశారు అల్ ఉమ్మాకి సంబంధించిన వారు.
అయితే ఎల్కే అద్వానీ ప్రాణాలతో తప్పించుకోగా అక్కడ ఇరవై ఎనిమిది మంది అమాయక ప్రజలు చనిపోయారు. ఇక వీళ్ళతో లాభం లేదు అని చెప్పనని స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకొని కనిపించిన కనిపించినట్టు జైల్లో వేసి అల్ ఉమాని బ్యాన్ చేసింది తమిళనాడు ప్రభుత్వం. బ్యాన్ చేయడంతో పాటు వీళ్ళ స్లీపర్ సెల్ నెట్వర్క్ మొత్తాన్ని కంట్రోల్లో పెడతాము అని చెప్పని అప్పటి నుంచి ప్రత్యేక నిఘా విభాగాన్ని ఒకటి ఏర్పాటు చేసుకొని అప్పటి నుంచి కేసును ఛేదించుకుంటా ఛేదించుకుంటా వస్తే ఇద్దరు తప్పించుకొని తిరుగుతున్నారు, ఎక్కడికి వెళ్ళారో వీళ్ళు అని తమిళనాడు పోలీసులు తలబట్టుకొని వెతుకుతా ఉంటే దాదాపు ముప్పై ఏళ్ల తర్వాత వాళ్ళు రాయచోటిలో సేఫ్ ప్లేస్ లో డెన్ గా ఏర్పరచుకొని ఉంటున్నారని తెలిసి వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఇది రెండవ సంఘటన. ఇక మూడవ సంఘటన వచ్చి P F I, Popular Front of India, ఏదైతే ముస్లిం ఆర్గనైజేషన్ ఉందో మనీ మధ్యనే మోడీ ప్రభుత్వం ఏదైతే బ్యాన్ చేసిందో, కేరళ ఆధారంగా పనిచేసే ఈ ఆర్గనైజేషన్ కేరళలో ముస్లింలకు వ్యతిరేకంగా మాట్లాడాడని చెప్పడం ఒక టీచర్ చేతులు నరికివేసిన ఈ ఆర్గనైజేషన్, ఈ ఆర్గనైజేషన్ బ్యాండ్ ఆర్గనైజేషన్ కి సంబంధించిన సభ్యులు కడపలో తలదాచుకుని ఉన్నారు అని చెప్పనని ఆంధ్రప్రదేశ్ పోలీసులకి స్పష్టమైన సమాచారం రావడంతో వారిని అరెస్ట్ చేశారు ఆంధ్రప్రదేశ్ పోలీసులు. అక్కడెక్కడో ఉత్తరాంధ్రలో శాంతి భద్రతల నడుమ పచ్చని పొలాల మధ్య మన్యంలో ఉండే విజయనగరంలో ఉగ్రవాదులు దొరకడంతో పాటు ఎప్పుడు టీడీపీ వైసీపీ గొడవలు, ఫ్యాక్షన్ పంచాయతీలతో రగిలిపోయే రాయలసీమలో కూడా ఉగ్రవాదులు దొరకడంతో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజల ముందు ఈ ముస్లిం మత ఛాందస్వాదాన్ని కంట్రోల్ చేయడం ఎలాగా అన్నది రాబోయే రోజుల్లో ఒక పెను సమస్య కింద మారబోతుంది. అయితే ఈ ప్రధానమైన సంస్థ మీద అటు వైసీపీ కానీ ఇటు టీడీపీ కానీ ఎవరూ స్పందించలేదు. బీజేపీ నాయకులు దీని మీద ఒక స్పెషల్ ఇన్వెస్టిగేటివ్ టీం ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఇలా స్లీపర్ సెల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ బయటికి తీసుకురావాలని ప్రత్యేక డిమాండ్ పెట్టినా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దానిని పెద్దగా పట్టించుకున్నట్టు మనకు కనపడటం లేదు. అయితే మనం ఒకటి ఆలోచన చేయాలి. పర్ క్యాపిటా ఇన్కమ్ తో పాటు హెల్త్ స్టాండర్డ్స్ లో, ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్ లో, ఆస్తి పరంగా, సామాజిక సమతుల్యత పరంగా ప్రతి అంశంలో కూడా వెనకబడి ఉన్న ముస్లిం మతాన్ని, ముస్లిం మత యువకుల్ని ఇంకా ఇలాంటి ఎక్స్ట్రీమిజం కి సంబంధించిన ఐడియాలజీని వాళ్ళ మైండ్ లో వాళ్ళ విషాన్ని చింపుకుంటా మత ప్రేరేపిత ఉగ్రవాద చర్యల్ని వాళ్ళని ఆ దిశలో తీసుకెళ్తా ఉంటే దీన్ని ఖచ్చితంగా అడ్డుకోవాల్సిన బాధ్యత అటు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో పాటు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ పోలీసుల మీద ఖచ్చితంగా ఉంది. దీని మీద రాజకీయ పార్టీలు అందరూ కూడా ఒక స్పష్టమైన నిర్దిష్టమైన అభిప్రాయానికి వచ్చి దానికి అనుగుణంగా పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీన్ని ఆదిలోనే ఆపకపోతే అటు యూకేలో కానివ్వచ్చు, అటు యూరోపియన్ కంట్రీస్ లో కానివ్వచ్చు, ఎలా అయితే షరియా లాకి సపోర్ట్ కింద ర్యాలీలు చేసుకుంటా ముస్లిం మత ఛాందస్వాదాన్ని యూరోప్ కూడా ఎక్కడి నుంచి అయితే ట్రాన్స్ఫర్ చేశారో అలాంటి డేంజర్ రేపు రాబోయే రోజుల్లో దక్షిణ భారతం, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ కూడా ఉంటుంది. ఇప్పటికైనా ఆలస్యం లేదు. ఆంధ్రప్రదేశ్ పోలీసులు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక నిర్దిష్టమైన వ్యూహంతో ఇలాంటి స్లీపర్ సెల్ నెట్వర్క్ ని డిస్ట్రాయ్ చేస్తారు అని మేము కోరుకుంటున్నాం. వీడియో చూసిన తర్వాత మీరు కూడా దీని మీద ఏమనుకుంటున్నారో చెప్పండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.